మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇప్పుడు ఆ విల్లా నుంచి ఎప్పుడు బయటకు వచ్చేసాడు raj tarun?
ఇది జరిగిన తర్వాత విల్లాలో ఉండేవారు. ఇతను ఏంటంటే ఒక రూములో ఉండేవాడు, తన ఒక రూము, తన యాక్టివిటీస్ ఇవన్నీ అలాగే ఉపయోగపడుతూ భరిస్తూ తన పని తను చేసుకునేవాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఓకే నాతో చెప్పాడని చెప్పాను కదా, మేము బాధపడేవాళ్ళు, నిజమే వాడి కెరీర్ పోతుంది, ఏం చేయగలం అంటే అలా ఓపికగా పట్టి ఓపికగా ఉండేవాడు, అంతే, భరిస్తూ ఉండేవాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత తను డ్రగ్స్లో దీంట్లో ఉంది అన్నది తెలిసింది. ఎప్పుడైతే డ్రగ్స్ పెడలగా దొరికి జైలుకి వెళ్ళిందో ఇంకా అక్కడి నుంచి ఇదొక రకమైన భయం, తను డ్రగ్స్ తీసుకొని జైలుకి వెళ్ళిందంటే దాని ఇంపాక్ట్ ఇతని మీద పడుతుందేమో అని భయం.
ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ ఓకే
ఇతను డ్రగ్స్ వాడతాడని కానీ ఇప్పుడు అది వచ్చినా బయటకు వచ్చినా ఇతని కెరీర్ పోతుంది.
ఓకే
అతను ఎవరైనా ఇన్వెస్టిగేట్ చేసి చేసి ఊరుకుంటే పర్వాలేదు, ఆ బ్లేమ్ ఇతని మీద పడింది అనుకోండి, మొత్తం ఇతను భయపడేది కెరీర్ కోసమే. ఇన్నాళ్ళు భరించాడు, అదే కెరీర్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అనే ఉద్దేశంతో తను జైలుకి వెళ్ళిన తర్వాత తనే మూవ్ అయిపోయాడు. తను వెళ్ళమనలేదు, తనే మూవ్ అయిపోయాడు. అది
అంటే అంతకు ముందే ఇప్పుడు మొన్న ఈ మధ్య కదా, మొన్న జనవరిలో కదా,
అప్పుడు బయటకు వచ్చాడు.
నేననేది అట్లా కాదు, డ్రగ్స్ కేసులో దొరికి ఆమె నలభై ఐదు రోజుల పాటు జైలుకి వెళ్ళింది ఈ సంవత్సరంలో కదా.
అవును,
అంతకు ముందు నుంచే డ్రగ్స్ కన్జ్యూమర్ గా అని చెప్పి అన్నారు మీరు ఒకసారి.
అంటే కన్జ్యూమ్ చేయడం
అంటే అప్పుడు అప్పుడు భయం లేదా? అప్పుడు మీరు వారించడం కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా తప్పు
మేమా ఎవరి అమ్మాయికా సార్ raj tarun చెప్పేవాళ్ళు, వాడికి ఎక్కడ వాయిస్ ఉంది, అరే పప్పెట్, తనకి వాయిసే లేదు, అచ్చ అంత సీన్ లేదండి, అంత సీన్ లేదు, పెద్ద పెంటలు అయిపోతాయి.
అంటే raj tarun మీరంటే raj tarun నేను నువ్వు ఇలాంటి వ్యవహారాలు చేయాలనుకుంటే నువ్వు బయట చేసుకో, ఇక్కడ నా అంతలేదా?
రచ్చ గొడవ అంటే మామూలుగా ఉండదు సార్. మీరు ఆ వీడియోలో విన్నారు కదా, అది ఇంకా తక్కువ. బో అరుపులు కేకలు అగ్రెసివ్ అయిపోయి ఒక హిస్టీరిక్ యాటిట్యూడ్ లాగా బిహేవ్ చేసి అది భరించలేము.
ఓకే,
ఇంట్లో సామాన్లు పగిలిపోతాయి, టీవీలు పగిలిపోతాయి, సెల్ సెల్తో టీవీని కొట్టి పగిలిన రోజులు ఉన్నాయి.
అయ్యో
ఆ సెల్ పగులుతుంది, టీవీ పగులుతుంది.
అరే సరే, ఇప్పుడు మూడు సంవత్సరాలు గలుచున్నారు, తర్వాత పెంట పెంట చేస్తుందని చెప్పేసి మీరు అంటున్నారు, మొత్తం రచ్చరచ్చ అవుతుంది.
సార్ సార్ సార్
వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ పటాన్చెరువులోనే ఉంటారు వాళ్ళు.
సార్ అవును.
ఏమన్నా మాట్లాడి ఇక్కడ జరుగుతున్న వ్యవహారం కొంత పెద్దలు కదా మీరు, raj tarun తరఫున మీరు పేరెంట్స్, ఆ పేరెంట్స్ని ఏమన్నా కలిసి మాట్లాడి ఏదన్నా
అంటే మేము వాళ్ళతో మాట్లాడడం ఈ విషయాలు ఇప్పుడు లేదు, ఎందుకంటే మాకు
అసలు కలిసారా మీరు వాళ్ళని కలిసారా?
ఒకసారి మేము వెళ్ళినప్పుడు అతను ఇక్కడ ఉండేవాడు, మణికంఠలోనే ఎక్కడ ఉండేవాడు, దాని హైదరాబాద్లో ఇంకో దగ్గర ఉండేవాడు.
ఇక్కడ హైదరాబాద్లోనా? ఓకే ఓకే, పర్లేదు చెప్పండి.
పేరు కూడా మాకంతా కొత్త.
అక్కడికి మేము వచ్చాం. మేము వచ్చినప్పుడు అదేదో వాళ్ళు వచ్చారు.
ఓకే.
అలా పరిచయం అంతే. అలాగే అప్పుడప్పుడు ఎప్పుడైనా మేము వెళ్ళినప్పుడు వాళ్ళు రావడం ఎప్పుడైనా జరిగితే అలా వాళ్ళు మేము చూసుకోవడం, ఈ విషయాలు డిస్కస్ చేయడం.
అంతేగాని కూర్చొని ఇట్లా జరుగుతుంది దీన్ని సెటరేట్ చేయాలి ఇలాంటిదేం లేదు.
ఇప్పుడు ఒకసారి ఫస్ట్లో అంటే త్రీ ఇయర్స్ తర్వాతే ఒకసారి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు పిల్లల పెళ్లి గురించి ఏం చేద్దాం అంటే నేను ఒకటే చెప్పాను, నాకు ఇక్కడ యాక్సెస్ లేదు, నా వాయిస్ లేదు, చేసుకుంటానంటే సంతోషిస్తాను, అంతేగాని మేము చెప్పే అంత స్థాయి మాకు లేదు ఇక్కడ, విట్నెస్ చూడడం అంతే. అలా జరిగితే పెళ్లి జరిగితే మేము సంతోషిస్తాం, మాకు అభ్యంతరం లేదు అని అప్పుడు అనడం జరిగింది.
ఓకే.
తర్వాత ఇంక అంతకు మించి మాట్లాడడానికి స్కోప్ లేదు.
కానీ మనం టీవీకి lavanya కొన్ని వీడియోలు కూడా చూపించారు, కొన్ని ఫోటోలు చూపించారు. మా అత్తమామలతో మాకు ఎలాంటి బంధం ఉండేది, ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, మేమంతా బాగుంటాం, పండుగలు కూడా చేసుకున్నాం, raj tarun raj tarun పేరెంట్స్ మేము కలిసి పండుగలు చేసుకున్నాము, ఏదైనా ఫంక్షన్లు కూడా పిలుచుకెళ్ళేవారని చెప్పి కొన్ని ఫోటోలు చూపించారు. సో వారు నేను కూడా చూశాను కొన్ని వీడియోల్లో ఏదో పూజా కార్యక్రమం ఏదైనా జరుగుతున్నప్పుడు మీ ఆశీస్సులు తీసుకోవడం ఇలాంటి కొన్ని చూపించారు మాకు. ఏమంటారు వాటి మీద?
ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఫోటో పోజ్ పెట్టారనుకోండి, సెల్ఫీ అని నవ్వుతాం కదా, ఫోటో సెల్ఫీ అంటే నవ్వుతాం కదా.
<laughs> అంటే అంత యాక్టింగ్ అది. ఓకే ఓకే రెడీ.
పూజ దగ్గర కూర్చున్న పూ వాడు ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వినాయక చవితికి వినాయకుడు పూజ చేస్తారు, అతనికి నమ్మకం రాస్తారు.
ఫోటో అనగానే నవ్వాలి అంతే.
అలాంటప్పుడు మేము వెళ్ళామనుకోండి కూర్చుంటాం అంతే. మేము క్యారెక్టర్స్ నవ్వ ఆ టైం సిచ్యువేషన్ బట్టి ఫోటో తీస్తున్నారంటే చిన్న స్మైల్, మనం నవ్వకుండా సీరియస్గా ఉన్న స్మైల్ అని గుర్తు చేస్తారు, నవ్వండి, స్మైల్ ఇవ్వండి, స్మైల్ ఇవ్వండి, స్మైల్ ఇస్తాం.
<laughs> ఓకే.
అంత మాత్రాన మేము ఆనందంగా హ్యాపీగా స్పెండ్ చేసామని కాదు, ఎప్పుడూ లేదు అంత ఆనందంగా స్పెండ్ చేయడం.
ఓకే. ఒకవైపు ఏమో raj tarun కావాలి, మాది పది సంవత్సరాల బంధం, నా raj tarun నాకు కావాలి, మాలవి మాయలో పడిపోయాడు, వాళ్ళిద్దరూ ఇప్పుడు కలిసి ఉంటున్నారు, నా raj tarun నాకు వచ్చే వరకు నేను పోరాటం కొనసాగిస్తా అని చెప్తున్నారు. ఇంకొక విషయం, గుంటూరులో నమోదైన ఎఫ్ఐఆర్ కనిపిస్తోంది, మస్తాన్ సాయికి lavanya కి రిలేషన్ ఉంది, నన్ను పెళ్లి చేసుకో మస్తాన్ సాయి అని చెప్పి అందులో ఆ ఎఫ్ఐఆర్ లో నమోదై ఉంది. అదేమో ఆ ఎఫ్ఐఆర్ నేను నేను కట్టించలేదు, గుంటూరు పోలీస్ స్టేషన్ నేను పోలేదు, అసలు నేను అక్కడ లేను, ఆ ఎఫ్ఐఆర్కి నాకు సంబంధం లేదు, ఆ రాసిన హ్యాండ్ రైటింగ్ కూడా ఎం lavanya అని చెప్పి కింద రాసి ఉంది, అది కూడా నాది కాదు, నా సంతకం కాదు, మస్తాన్ సాయి జస్ట్ ఫ్రెండ్స్ అంతే తప్ప ఇది కావాలని తీసుకొస్తున్నారు. ఏమంటారు మీరు?
అక్కడ కేసు పెట్టడం వాస్తవం. నువ్వు వాస్తవం నువ్వు ఎలా చెప్తున్నావు అంటే ఇప్పుడు నేనేం చెప్పలేను, కానీ మరి తెలిసిన విషయం అది. తను కేసు పెట్టడం తన నోటంటే తను ఒకసారి రెండు సందర్భాల్లో ఆ మాటలు విన్నాను కూడా. మస్తాన్ సాయి మీద కేసు పెట్టడం వాస్తవం, అది జరిగింది. తర్వాత వచ్చి ఇక్కడ నార్సింగ్, ఎందుకు ఆ పోలీసులను అడిగితే చెప్పేస్తారండి, పోలీస్ స్టేషన్లో అడిగితే చెప్తారు.
ఇప్పుడు ఒక ఆడియో కాల్ కూడా వైరల్ అవుతుంది, మస్తాన్ సాయి lavanya మాట్లాడుకున్నది, నా గుండె నా గుండె నీ దగ్గరే ఉంది అని చెప్పి lavanya అనే ఆ వాయిస్ రికార్డు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
భగవంతుడి దయ వల్ల ఎలా వచ్చాయో కానీ అవి వచ్చాయి కాబట్టి అందరికీ తెలుస్తుంది సార్, లేకపోతే తెలియదు. వీటితో రిలేషన్ కట్ అయిపోవడం కట్ అయిపోయింది. తన యాక్టివిటీస్ తనవి, తన పరిచయాలు, తన యాక్టివిటీస్. ఇంకా నేను ఎక్కువ తప్పుగా మాట్లాడకూడదు. తన యాక్టివిటీస్ తనవి, ఇతనితో ఏం లేదు, ఇతను ఓన్లీ పప్పెట్టే. సో చూశాడు, భరించాడు, కెరీర్ పోతుందని భరించాడు. ఇప్పుడు దానికంటే తన రచ్చ చేస్తున్న దానికంటే ఈ డ్రగ్స్లో ఎప్పుడైతే వెళ్ళిందో, కన్జ్యూమ్ చేస్తున్నది అని తెలిసినా సరే అతను భరించేవాడు. అప్పుడప్పుడు చెప్పేవాడు అనుకుంటాను, మరి నాకు ఆ విషయం తెలియదు, కానీ వాయిస్ లేదు. ఎప్పుడైతే పెడలర్గా దొరికి జైలుకి వెళ్ళిందో ఇంకా ఇతని కెరీర్ ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో బయటకు వచ్చాడు.
ఓకే.
దాన్ని తనేం చెప్తుంది అంటే మాల్వీ మల్హోత్రా కోసం బయటకు వచ్చాడు.
ఇప్పుడు బయటకు వచ్చేసాడు విల్లా నుంచి.
ఇప్పుడు మాల్వీ మల్హోత్రాతో రిలేషన్ ఉందనుకోండి, రిలేషన్లో ఉండడం తను ఎక్కడ నార్త్లో ఉంది, వాడు ఇక్కడ ఉంటాడు, రిలేషన్లో ఉండడం లేదు. పోని వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ఎఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, తన డెవలప్ అయి ఉన్నాయనుకోండి, దానికి దీనికి సంబంధం లేదు.
అంటే ఇక్కడ విల్లాలో ఉండకుండా, తన దగ్గర ఉండకుండా వెళ్ళిపోయాడు, అదేనా? అందుకే కేసు పెట్టిందా?
అంటే తన దగ్గర నుంచి వచ్చి సెపరేట్ రూమ్లో ఉంటాడు.
ఇప్పుడు తనతో కలుసున్నా లేకపోయినా కళ్ళ ముందు అట్లా పడి ఉండాలి.
రమ్మని రమ్మని చెప్పేది, విల్లాలో వచ్చి ఉండు అని. వీడు వెళ్ళేవాడు కాదు. ఎలాగైనా రప్పిస్తానన్న పంతం. ఇతను ఏం లేదు, తనకి ఎఫెక్షన్ కాదు, ప్రేమ కాదు, ఏం కాదు, raj tarun విల్లాలో ఉండాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, తన యాక్టివిటీస్ తను చేసుకుంటుంది, నా ఖర్చు అంతా వీడు భరించాలి, అంతే.
ఓకే. అంటే raj tarun ఈ విల్లా నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి డబ్బులు వేయట్లేదు, డబ్బులు ఇవ్వట్లా.
కొద్ది రోజుల వరకు ఇచ్చాడు, తర్వాత మరి లేదు. వచ్చినా అప్పుడు కూడా అందరికీ మెసేజ్లు పెట్టి, raj tarun ఫ్రెండ్స్ అందరికీ, పరిచయం ఉన్న వాళ్ళందరికీ, పాత హీరోయిన్ల దగ్గర నుంచి అందరికీ మెసేజ్లు పెట్టి న్యూసెన్స్, ఈ అసిస్టెంట్లకి, కో అతని ఫ్రెండ్స్ డైరెక్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి, తన సర్కిల్లో అందరికీ మెసేజ్లు పెట్టి న్యూసెన్స్ న్యూసెన్స్ చేశాడు.
ఓకే.
ఇక అతను మారిపోయిన తర్వాత కూడా.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.